వైద్యుడిఎన్నిక. లక్ష్మీపురం జమీందారు సూర్యభూపతి ధర్మబుద్ధి దయాహృదయము కలవాడు. సూర్యభూపతి జమీ చాలా పెద్దది. చుట్టుపక్కల నూరు గ్రామాలకు పైగా ఆయన జమీకి సంబంధించినవే. ఆ గ్రామాలన్నిటిలోకి లక్ష్మీపురం పెద్దది. సూర్యభూపతి ముత్తాత తండ్రి లక్ష్మీపురంలో ఒక ఉచిత వైద్యశాలను కట్టించాడు. సూర్యభూపతి తరం వచ్చేసరికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా రోగులు లక్ష్మీపురానికే వస్తూ ఉండేవారు. ఇందుకు కారణం లక్ష్మీపురంలోని వైద్యశాలలో వైద్యం చేసే వృద్ధ వైద్యుడు నీలకంఠ శాస్త్రి. అటువంటి నీలకంఠ శాస్త్రి వృద్ధాప్యం కారణంగా కన్నుమూశాడు. ఆయన మరణం ప్రజలతో పాటు సూర్యభూపతికి కూడా విచారం కలిగించింది. నీలకంఠ శాస్త్రి ప్రధాన శిష్యులైన నలుగురిలో ఏ ఒక్కరినైనా నియమించమని ఆయనకు మిత్రులు సలహా ఇచ్చారు. సూర్యభూపతి సంగతి తన ఆప్తమిత్రుడైన చంద్రవర్మకు చెప్పి సమస్యకు పరిష్కార మార్గం సూచించమని కోరాడు. ఇందుకు చంద్రవర్మ, భూపతి, నీలకంఠ శాస్త్రి శిష్యులు నలుగురిని రేపు ఉదయం సరిగ్గా ఎనిమిది గంటలకు కచేరీకి రమ్మని కబురు చెయ్యి. వాళ్లల్లో ప్రతిభావంతుడైన వ్యక్తిని ఎన్నిక చేసే బాధ్యత నాది అంటూ సూర్యభూపతి చేయవలసిన మరొక పని కూడా చెప్పి వెళ్ళాడు. సూర్యభూపతి వెంటనే తన మనుషుల చేత మిత్రుడు చెప్పిన విధంగా నీలకంఠ శాస్త్రి శిష్యులకు కబురు చేశాడు. తాము ఊహించని విధంగా జమీందారు పంపిన వార్త విని నలుగురు మర్నాటి ఉదయం ఎనిమిది కాకపూర్వమే కచేరీకి చేరుకున్నారు. అక్కడున్న నౌకర్లు వారిని సగౌరవంగా కూర్చోబెట్టి, జమీందారు గారు ఏవో అత్యవసర కార్యాలు చక్కబెడుతున్నారు, అన్యథా భావించక తమను కొద్దిసేపు వేచి ఉండమన్నారు అని చెప్పారు. అయితే జమీందారు ఎంతకూ రాలేదు. కచేరీలో పదకొండు గంటలు కొట్టారు. పన్నెండు గంటలు కాబోతూ ఉండగా జమీందారు సూర్యభూపతి, చంద్రవర్మ వారున్న చోటుకు వచ్చారు. తమను చూసి గౌరవంతో లేచి నిలబడి నమస్కరించిన వాళ్ళకేసి పరీక్షగా చూస్తూ కూర్చోవలసిందిగా చెప్పి సూర్యభూపతితో పాటు చంద్రవర్మ కూర్చున్నాడు. వైద్యశాస్త్రపు ఓనమాలు కూడా తెలియని వీళ్ళిద్దరూ తమను ఎలా పరీక్షిస్తారో అర్థం కాక ఆశ్చర్యపడుతూ ఆ వచ్చిన నలుగురు చూడసాగారు. ఇంతలో ఒక నౌకరు ఒక గాజు కూజాలో సగానికి నీళ్లు తీసుకువచ్చి జమీందారు ఎదురుగా బల్ల మీద పెట్టి వెళ్ళాడు. నౌకర్లు వెళ్ళిపోగానే చంద్రవర్మ, ఇప్పుడు నేను మూడు ప్రశ్నలు వేస్తాను, మీరు నలుగురు ఒక్కొక్కరుగా జవాబులు చెప్పండి అని మొదటగా జయంతుడనే యువకుణ్ణి లేచి రావలసిందిగా సైగ చేశాడు. జయంతుడు రాగానే చంద్రవర్మ అతడికి బల్లమీది గాజు కూజాను చూపిస్తూ, జయంత, దాన్ని గురించి ఒక వాక్యం చెప్పు అన్నాడు. వైద్యం గురించిన ప్రశ్నలేవో వేస్తాడని ఆశించిన జయంతుడు, ఆ గాజు కూజాలో సగానికి నీళ్లున్నాయి అన్నాడు చిరాకు అణుచుకుంటూ.
బాగుంది అని చంద్రవర్మ అతడికి ఎదురుగా ఉద్యానవనంలో ఆకులన్నీ రాల్చి దాదాపు మోడు బారినట్టున్న ఒక వృక్షాన్ని చూపిస్తూ, జయంత, ఆ వృక్షం గురించి కూడా ఒక వాక్యం చెప్పు అన్నాడు. ఈసారి జయంతుడు కాస్త చిరాకుగానే, ఋతుధర్మం ప్రకారం ఆ చెట్టు ఆకులన్నీ రాలుస్తున్నది అన్నాడు. సరే, ఇక మూడో ప్రశ్న ఏమిటంటే, పై రెండు ప్రశ్నలు నేను నిన్ను ఎందుకు అడిగినట్టు అని ప్రశ్నించాడు చంద్రవర్మ. జయంతుడు ఈ ప్రశ్న వింటూనే తెల్లబోయి ఏదో నోటికి వచ్చిన జవాబు విని వినపడనట్లుగా చెప్పాడు. ఇందుకు చంద్రవర్మ చిన్నగా నవ్వి అతన్ని వెళ్ళి కూర్చోవలసిందిగా చెప్పి మిగిలిన వారిని పిలిచాడు. ఆ వచ్చిన నరేంద్రుడు, మోహనుడు కూడా ఇంచుమించు జయంతుడిలాగే ప్రవర్తించి కొద్దిపాటి మాటల తేడాలతో అతడి జవాబులే చెప్పారు. చివరకు వచ్చిన లలితుడు మాత్రం గాజు కోజాను చూస్తూ, ఇప్పటికే సగం నిండి ఉన్న ఈ కోజాను పూర్తిగా నింపటం మరింత సులభం అన్నాడు. ఆ జవాబు విన్న సూర్యభూపతి అప్రయత్నంగా శభాష్ అన్నాడు. తర్వాత లలితుడు వృక్షానికేసి చూస్తూ, ఈ శిశిర ఋతుధర్మం ప్రకారం ఆకులు రాలుస్తున్న ఆ వృక్షం హేమంతం రాగానే నిండుగా పచ్చటి ఆకుల్ని నింపుకుని కళకళ్లాడుతుంది అన్నాడు. అప్పుడు చంద్రవర్మ, ఇక ఆఖరు ప్రశ్నకు జవాబు మాతో పాటు నీ సహచరులకు కూడా చెప్పు అన్నాడు. లలితుడు వినయంగా, వైద్యశాస్త్రాలన్నింటిలోకి కీలకమైనది మనస్తత్వశాస్త్రం. శారీరకంగా ఏదైనా రుగ్మత రాగానే మనిషి ముందు కొద్దో గొప్పో తన మనోబలాన్ని కోల్పోతాడు. అతడికి వైద్యం చేసే వైద్యుడు తన ఆశాపూరితమైన మాటలతో అతడి మనోబలాన్ని పునరుద్ధరించాలి. అప్పుడే వైద్యుడి చేతి మందు అమృతతుల్యమై వ్యాధిని నయం చేస్తుంది. ఆ మనస్తత్వశాస్త్రపు అంశాన్నే మీరు ఈ కూజా ద్వారా, ఆ వృక్షం ద్వారా ప్రశ్నించారు అన్నాడు. ఆ జవాబుకు చంద్రవర్మ చిరునవ్వు నవ్వి, లలిత, నీలకంఠ శాస్త్రి శిష్యుడు అనిపించావు. అయితే ఇంకొక విషయం, తన వద్దకు వచ్చే రోగులతో మృదువుగా ఆశాపూరితంగా మాట్లాడే వైద్యుడికి సహనం, ఓర్పు కూడా ఒక పాలు ఎక్కువే కావాలి సుమా అన్నాడు. నాలుగు గంటల సేపు వేచి ఉండలేక తను కూడా కాస్త చిరాకు పడిన విషయాన్నే చంద్రవర్మ ఎత్తి చూపిస్తున్నాడని గ్రహించిన లలితుడు, ప్రభు, అభ్యాసంతో సహనము ఓర్పు కూడా సాధిస్తాను అన్నాడు. చంద్రవర్మ నిర్ణయాన్ని గ్రహించిన జమీందారు మిత్రుడి వైపు వైద్యుడి వైపు తృప్తిగా చూశాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. ముగ్గురుత్యాగులు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒక దేశానికి పరిపాలకుడివై సర్వసంపదలతో తొలతూగే నువ్వు ఇంత రాత్రివేళ భీతి గొలిపే ఈ శ్మశానంలో తిరుగాడుతూ ఉండటం నాకు ఆశ్చర్యంతో పాటు ఎన్నో అనుమానాలకు కారణమవుతున్నది. రాజైన వాడు శత్రువుల నుంచే కాక కపటులైన మిత్రులు భృత్యుల నుంచి కూడా తనను తాను రక్షించుకునేందుకు అప్రమత్తుడుగా ఉండాలి. తన ఆస్థానంలో పనిచేసే వారిలో ఎవరినీ కూడా ప్రభుభక్తి పరాయణుడని అవివేకంగా నమ్మి తన రాజరికానికే ముప్పు కలిగించుకోరాదు. రాజనీతి విషయంలో ఈ ప్రధాన సూత్రాన్ని విస్మరించి తన ఆస్థాన గూఢచారి కోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టబోయిన రాజు చంద్రసేనుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం శరశ్చంద్రికా రాజ్యం రాజు చంద్రసేనుడి దగ్గర శివదత్తుడనే యువకుడు గూఢచారిగా ఉండేవాడు. అతను రాజు పట్ల అచంచలమైన ప్రభుభక్తి కలవాడు. అప్పచెప్పిన పనిని సాధించటంలో తన ప్రాణాన్ని సైతం లెక్క చేయని శివదత్తుడంటే రాజుకు ప్రత్యేకమైన అభిమానం. శరశ్చంద్రికా రాజ్యానికి పొరుగు రాజ్యమైన మణిపుర రాజు ప్రచండుడు కొంతకాలంగా శరశ్చంద్రికా రాజ్యాన్ని ఆక్రమించాలనే ఆలోచనలో ఉన్నాడు. ఈ సంగతి చంద్రసేనుడికి తెలిసింది. శత్రువు తమ మీద దాడి చేసే లోపలే తామే హఠాత్తుగా శత్రువు మీద దాడి చేయాలన్న ఆలోచన కలిగింది చంద్రసేనుడికి. ప్రచండుడి సైనిక వివరాలు, అతడి కోటలో ప్రవేశానికి ఏ మార్గం సుగమమో తెలుసుకురావటానికి ఆయన శివదత్తుణ్ణి నియమించాడు. శివదత్తుడు ఒక సామాన్య పౌరుడి వేషంలో బయలుదేరి రహస్యంగా మణిపుర రాజ్యంలో ప్రవేశించాడు. అతడు చాలా చాకచక్యంతో మణిపుర సైనిక బలం గురించి, కోట లోటుపాట్ల గురించి తెలుసుకున్నాడు. అతడు తను తెలుసుకున్న సంగతులు సాధ్యమైనంత త్వరగా చంద్రసేనుడికి చెప్పాలన్న ఉత్సాహం కొద్దీ అరణ్యం గుండా అడ్డదారి వెంట శరశ్చంద్రిక రాజధానికి బయలుదేరాడు. శివదత్తుడికి హఠాత్తుగా దారి పక్కన ఉన్న ఒక చెట్టు బోదెకు చేరగిలపడి కునికిపాట్లు పడుతున్న రాక్షసుడొకడు కనిపించాడు. అతణ్ణి చూసి నివ్వెరపోయిన శివదత్తుడు వేగంగా ముందుకు పరిగెత్తబోయేంతలో రాక్షసుడు కళ్ళు తెరిచి, ఆగు, నా నుంచి నువ్వు తప్పించుకుని పారిపోలేవు.
ఈ ఉదయాన్నే ఈ అరణ్య ప్రాంతానికి వచ్చిన నాకు దొరికిన మొట్టమొదటి మనిషివి నువ్వు అంటూ లేచి వచ్చి శివదత్తుడిని ఎడమ చేత్తో పట్టుకుని పైకెత్తాడు. శివదత్తుడు వణికిపోతూ, రాక్షస, ఒక్క క్షణం ఆగి నేను చెప్పబోయేది విను. నా పేరు శివదత్తుడు. చంద్రసేనుడనే మహారాజు వద్ద గూఢచారిగా పనిచేస్తున్నాను. శత్రురాజుకు సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారాన్ని సేకరించాను. అది మహారాజుకు త్వరగా అందజేయాలి. ఆ తర్వాత తిరిగి వచ్చి నీకు ఆహారం అవుతాను అన్నాడు. అందుకు రాక్షసుడు నవ్వి, ఒకసారి వదిలితే మళ్ళీ నువ్వు నాకు దొరుకుతావా? ఇంతకు నువ్వు సేకరించిన సమాచారం ఏమిటి అని అడిగాడు. అది మహారాజుకు తప్ప మరెవరికీ చెప్పటం జరగదు అన్నాడు శివదత్తుడు. రాక్షసుడిలో పంతం పెరిగి, అది చెబితేనే నిన్ను వదులుతాను, లేకుంటే ఈ క్షణానే తినేస్తాను అన్నాడు. అలాగే చెయ్యి అన్నాడు శివదత్తుడు తొణక్కుండా. ఆ జవాబుకు రాక్షసుడు త్రుళ్ళిపడి, ఆహా, నిన్ను మెచ్చాను. రాజుకు చెప్పవలసిందేదో చెప్పి త్వరగా తిరిగిరా అన్నాడు. శివదత్తుడు రాక్షసుడికి కృతజ్ఞతలు చెప్పుకుని వేగంగా నగరం చేరి రాజు చంద్రసేనుడికి మణిపుర రాజ్యంలో తను సేకరించిన వివరాలన్నీ చెప్పాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్లేందుకు తొందరపడుతున్న శివదత్తుణ్ణి కారణమేమిటని రాజు అడిగాడు. శివదత్తుడు రాక్షసుణ్ణి గురించి చెప్పి, మహారాజా, మిమ్మల్ని ఒకే ఒక కోరిక కోరుతున్నాను. నా కుటుంబానికి ఏ లోటు లేకుండా చూడండి అని అక్కడి నుంచి బయలుదేరి అరణ్యానికి పోయాడు. శివదత్తుడి సత్యవ్రతానికి ప్రభుభక్తికి పులకించిపోయిన చంద్రసేనుడు మంత్రులకు రాజ్యానికి సంబంధించిన కొన్ని ముఖ్య విషయాలు చెప్పి శివదత్తుడికి తెలియకుండా అతన్ని అనుసరించి అరణ్యం చేరాడు. అన్నమాట ప్రకారం తన దగ్గరకు తిరిగి వచ్చిన శివదత్తుణ్ణి చూసి రాక్షసుడు ఎంతగానో సంతోషించాడు. అయితే అంతలో రాజు చంద్రసేనుడు రాక్షసుడి ముందుకు వచ్చి, రాక్షసోత్తమా, శివదత్తుడి సత్యదీక్ష చూశావు గదా. అతను నా పని మీద ఉండగా నీ కంటపడ్డాడు. అందువల్ల అతన్ని కాపాడుకోవలసిన బాధ్యత నాకుంది. దయచేసి అతన్ని వదిలి నన్ను ఆహారంగా స్వీకరించు అన్నాడు. అది విన్న శివదత్తుడు, మహారాజా, నా బోటివాడు మరణిస్తే నా కుటుంబానికి తప్ప మరెవరికీ నష్టం కలగదు. మీరు మరణిస్తే రాజ్యమే అల్లకల్లోలమవుతుంది అని రాక్షసుడికేసి తిరిగి, నువ్వు నన్ను చంపి తినటమే న్యాయం అన్నాడు. దానికి రాజు, శివదత్త, రాజ్యం గురించి ఏమీ భయం లేదు. నువ్వు రాజధాని చేరగానే మంత్రులు నిన్ను రాజుగా అభిషేకించే ఏర్పాట్లు చేసి వచ్చాను. నీ వంటి వాడి పాలనలో ప్రజలు మరింత సుఖపడతారు అన్నాడు. వాళ్ల సంవాదం వింటున్న రాక్షసుడికి గొప్ప ముచ్చట వేసింది. అతను, ఇంతవరకు నన్ను చూసి భయంతో పారిపోయిన వాళ్లనే చూశాను గాని చావడానికి పోటీ పడే వాళ్లను చూడలేదు. అయితే ఒక సంగతి, నేను మీ ఇద్దరినీ చంపి తింటానేమో అన్న అనుమానం మీకు కలగలేదా అని అడిగాడు.
అందుకు రాజు చిన్నగా నవ్వి, నువ్వు శివదత్తుణ్ణి చంపక వదిలినప్పుడే నీలో యుక్తాయుక్త విచక్షణ ఉన్న విషయం గ్రహించాను. అందువల్లనే నేను నీ ముందుకు ఒంటరిగా వచ్చాను. అలా కానప్పుడు సైన్యంతో వచ్చి నీతో యుద్ధానికి పూనుకునేవాడిని అన్నాడు. ఇందుకు రాక్షసుడు రాజును మెచ్చుకుని, సరే, ఇంతకు నేను మీలో ఎవరిని చంపి తినాలో తేల్చండి, నాకు చాలా ఆకలిగా ఉంది అన్నాడు. వెంటనే శివదత్తుడు రాజుతో, మహారాజా, మీరు చెప్పినట్లు నేను రాజ్య సంరక్షణ భారం వహించలేను. అది నా శక్తికి మించిన పని. క్షమించి మీరు రాజ్యానికి వెళ్ళండి అన్నాడు. రాజు ఒక్క క్షణం ఆలోచించి రాక్షసుడితో, నువ్వు మాలో ఎవరిని ఆహారం చేసుకోవాలో తేల్చి చెప్పగలను. అయితే నువ్వు కాస్త ఓపిక పట్టాలి అన్నాడు. సరే, ఆహార విషయంలో ఎలాగో సర్దుకుంటాను, దాచక సంగతేమిటో తెలుసు అన్నాడు రాక్షసుడు. అయితే విను, శివదత్తుడు రాజధానికి వెళ్ళి సైన్యానికి నాయకత్వం వహించి మణిపురి రాజు ప్రచండుడి మీదికి యుద్ధానికి వెళతాడు. శివదత్తుడు ప్రచండుణ్ణి ఓడించగలిగితే అతడే నా రాజ్యానికి రాజు అవుతాడు. నేను నీకు ఆహారం అవుతాను. అలా కాని పక్షాన నేను రాజ్యానికి పోతాను. శివదత్తుడు నీకు ఆహారం అవుతాడు అన్నాడు. ఇందుకు రాక్షసుడు సమ్మతించి, శివదత్త, నువ్వు మారు మాట్లాడకుండా పోయి రాజు చెప్పినట్టు చెయ్యి. నువ్వు తిరిగి వచ్చేంత వరకు రాజు నా దగ్గర బందీగా ఉంటాడు అన్నాడు. శివదత్తుడు రాజు చంద్రసేనుడు చెప్పినట్లు రాజధాని నగరం చేరి సైన్యంతో బయలుదేరిపోయి ప్రచండుడి కోటను ముట్టడించాడు. వారం రోజుల తర్వాత ప్రచండుడు శివదత్తుడి చేతిలో ఓడిపోయాడు. అతడు శత్రురాజును బందీని చేసి చెరసాలలో ఉంచాడు. తర్వాత శివదత్తుడు రాక్షసుడి దగ్గరకు తిరిగి వచ్చాడు. అతడి వెంట ఉన్న ఒక అందమైన యువతిని చూసి రాక్షసుడు, ఎవరీ పిల్ల అని కుతూహలంగా అడిగాడు. అందుకు శివదత్తుడు, యుద్ధంలో నేను ప్రచండుణ్ణి ఓడించగలిగాను. ఈమె ప్రచండుడి కుమార్తె మందాకిని. ఈమె మా మహారాజును ప్రేమించింది. వివాహమాడితే శరశ్చంద్రికారాజునే వివాహమాడతానని ప్రతిన పూనింది అన్నాడు. ఆ జవాబుకు రాక్షసుడు ఆశ్చర్యపోతూ, అయితే ఇప్పుడేం చేద్దాం అని అడిగాడు. మహారాజు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న ఈమెకు మనోవ్యధ కలిగించటం న్యాయం కాదు. మహారాజును వదిలి నన్ను ఆహారం చేసుకో అన్నాడు శివదత్తుడు. రాక్షసుడు రాజు చంద్రసేనుడితో, రాజా, విన్నావు గదా, నీవేమంటావు అన్నాడు. చంద్రసేనుడు అయిష్టంగా, నా ప్రమేయం లేని ఆమె ప్రేమకు నేనెలా బాధ్యుణ్ణి? నేను ముందే చెప్పిన విధంగా ప్రచండుణ్ణి ఓడించిన మరుక్షణం నుంచి శరశ్చంద్రిక రాజు శివదత్తుడే. మందాకిని ప్రతిన పట్టింది శరశ్చంద్రిక రాజునే వివాహమాడతానని కాబట్టి ఆమెను శివదత్తుడు వివాహమాడితే సమస్య తీరిపోతుంది అన్నాడు. వెంటనే మందాకిని రాక్షసుడితో, రాక్షసోత్తమ, ఇదంతా నేను ఊహించనిది. నా దృష్టిలో శరశ్చంద్రికారాజును వివాహమాడడమంటే చంద్రసేన మహారాజును వివాహమాడడమే. మహారాజు ఆడిన మాట తప్పని సత్యసంధుడు. ఆయన అన్న ప్రకారం శివదత్తుణ్ణి విడిచి ఆయనతో పాటు నన్ను కూడా ఆహారం చేసుకో. మహారాజుతో ఎలానూ కలిసి జీవించలేను, కనీసం కలిసి మరణించే వరమివ్వు అన్నది. రాకుమారి మందాకిని మాటలు విన్న రాక్షసుడు నిర్ఘాంతపోయి ఒక్క క్షణం తన ఎదుట ఉన్న ముగ్గురికేసి పరీక్షగా చూసి, ఇంతకాలంగా నేను మానవులందరూ శారీరకంగానే కాక మానసికంగా కూడా అత్యంత బలహీనులు అనుకునేవాణ్ణి. స్వార్థం, పరపీడన, ఓర్వలేనితనం మూర్తీభవించిన అల్పజీవులుగా వాళ్ళు నాకు కనిపించేవాళ్ళు. ఇప్పుడు మీ ముగ్గురిని చూస్తుంటే ప్రభుభక్తి, భృత్యుడి పట్ల ఆదరణ, ప్రేమానురాగాలు మనిషిని ఎంత ఉన్నతుణ్ణి, దైవాంశ కలవాణ్ణి చేయగలవో అర్థమవుతున్నది. ఇందువల్ల నేను తన రాజు కోసం ఆత్మార్పణకు సిద్ధపడిన శివదత్తుడి వంటి ప్రభుభక్తి పరాయణుడిని, ఒక సేవకుడి రక్షణ కోరి ప్రాణాలివ్వడానికి వెనుకాడని రాజు చంద్రసేనుడి వంటి త్యాగ నిరతుణ్ణి, ప్రేమించిన వాడి కోసం బలి కావటానికి సంసిద్ధురాలైన యువతిని, ఈ ముగ్గురిలో ఎవర్ని చంపినా అది అతి హేయమైన కార్యమవుతుంది. నేను సంతోషంగా మీ ముగ్గురిని విడిచిపెడుతున్నాను. ఈ క్షణానే ఈ అరణ్యాన్ని వదిలి దూరతీరాలకు వెళ్ళిపోతున్నాను అంటూ ఆకాశంలోకి ఎగిరి క్షణాల మీద అదృశ్యుడయ్యాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, శివదత్తుడి ప్రవర్తన గురించి మనసులో నాకు కొన్ని సందేహాలున్నాయి. నిజంగానే అతడు అంత గొప్ప ప్రభుభక్తి పరాయణుడైతే ప్రచండుడి చేతిలో ఓడిపోయి ఉండవచ్చు. అప్పుడు రాజు చంద్రసేనుడు రాక్షసుడికి ముందు వాగ్దానం చేసిన విధంగా శివదత్తుడు రాక్షసుడికి ఆహారమై ఉండేవాడు. కానీ అలా చేయక సర్వశక్తులు ఒడ్డి ప్రచండుణ్ణి ఓడించాడు. రాజు రాక్షసుడితో అన్న ప్రకారం ఈ పరిస్థితుల్లో రాజు రాక్షసుడికి ఆహారమైపోవాలి. యుద్ధంలో గెలిచాక యువరాణి మందాకిని ప్రసక్తి వచ్చి ఉండకపోతే శివదత్తుడు రాజై చంద్రసేనుణ్ణి రాక్షసుడికి ఆహారంగా వదిలిపోయేవాడే కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వీరుడు ప్రభుభక్తి పరాయణుడైన వాడెప్పుడూ తన క్షేమాన్ని కాక ముందు రాజ్యక్షేమాన్ని చూస్తాడు. ప్రచండుడి చేతిలో ఓడితే రాజ్యప్రతిష్ట మంట కలుస్తుంది. అందువల్లనే శివదత్తుడు శత్రురాజును సర్వశక్తులు వడ్డి ప్రాణానికి తెగించి ఓడించాడు.
అయితే ఇందువల్ల తన రాజు రాక్షసుడికి ఆహారమయ్యే ప్రమాదం ఉన్నమాట నిజం. కానీ శివదత్తుడు అప్పటి వరకు రాక్షసుడి ప్రవర్తనను సూక్ష్మంగా పరిశీలించి ఉండటంతో అతడికి రాక్షసుడిలో అంతో ఇంతో దయాగుణం, యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం ఉన్నట్టు గ్రహించాడు. అటువంటి వాడు కేవలం తన ఆకలి తీర్చుకునేందుకు ఎవరినీ చంపడు. ఆ కారణంగానే శివదత్తుడు శత్రురాజును ఓడించేందుకు పూనుకున్నాడు. ఇవన్నీ పరిగణనలోకి తీసుకున్నప్పుడు రాజు చంద్రసేనుడు తన భృత్యుడి ప్రభుభక్తి విషయంలో ఏమాత్రం పొరపాటు చేయలేదని రుజువవుతున్నది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.